గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు yarapathineni శ్రీనివాసరావు మరియు yarapathineni నిఖిల్ బాబు గారి ఆశీస్సులతో పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పిల్లి చెన్నారావును మరియు పిడుగురాళ్ల పట్టణ మైనారిటీ సెల్ అధ్యక్షునిగా తాజుద్దీన్ హఫీజ్ సాబ్ను ఎన్నికైనందున వారిని పిడుగురాళ్ల పట్టణ పిల్లుట్ల రోడ్డులోని ముస్లిం సాది ఖానానందు మైనారిటీ సెల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో వారిని కలిసి శాలువాతో సత్కరించి అభినందనలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన ముస్లిం నాయకులు, కార్యకర్తలు పాల్గొని వారిని అభినందించడం జరిగింది.
వాడు కానరాక మనకి ఇది అట్లా ఉండు అన్నా, ఇటు చూడండి. ఓకే అన్నా, నా క్యాప్.
శ్రీనివాసరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. yarapathineni శ్రీనివాసరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నిఖిల్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నిఖిల్ బాబు గారి నాయకత్వం.
ముందుకెళ్ళనా?
ఈరోజు పిడుగురాళ్ల మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. మొన్న 10వ తారీఖున పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా నన్ను గౌరవ శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారు ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకి, తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా చెబుతున్నాను. ఇది మా yarapathineni సీనన్న ఎస్సీలకు ఇచ్చిన గౌరవంగా భావిస్తున్నాను. ఏదైతే వెనుకబడిన వర్గాలకి ఆయన ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని ముందు అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎంతో తోడ్పడుతున్నారు. ఆయన ఆధ్వర్యంలో పనిచేయటం కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగనే యువ నాయకుడు నిఖిల్ బాబు గారు కూడా నాకెంతో సహాయ సహకారాలు, ఆయన ఆధ్వర్యంలో పనిచేయటం కూడా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అంటే మైనార్టీ సోదరులు మీ సమస్యలన్నీ పరిష్కరించడానికి గౌరవ శాసనసభ్యులు గారితో, నిఖిల్ బాబు గారి సహకారంతో మీకే సమస్యలు ఉన్నా పరిష్కరించే విధంగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా మీకు మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చి నన్ను సన్మానించిన మీ అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఈరోజు మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో నూతనంగా పిడుగురాళ్ల పట్టణ అధ్యక్షులుగా, పార్టీ అధ్యక్షులుగా పిల్లి చెన్నారావు గారు, పిడుగురాళ్ల పట్టణ మైనార్టీ అధ్యక్షులుగా తాజుద్దీన్ ఆఫీసాబ్ గారు నియమితులవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ నుంచి కూడాను ఈ పార్టీ కాలం నిరంతరం ఎంతో శ్రమ చేసి ఉన్నారు. ఈ యొక్క పిడుగురాళ్ల పరిస్థితులు అన్నీ కూడా మీ యొక్క చెన్నారావు అన్న గొంది గొంది కూడా ఏం జరుగుతుంది ఆయనకు మొత్తం తెలుసు. పార్టీలో ఎవరు కష్టపడ్డారు, ఎక్కడ మన పార్టీ బలంగా ఉంది, ఎక్కడ మన పార్టీని ఇంకా మనం యొక్క బలోపేతం చేసుకోవాలి అనే దాని మీద చాలా అవగాహన ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈరోజు పార్టీ అధ్యక్ష పదవి రావడం నిజంగా.
పిడుగురాళ్లలో మంచి పేరు సంపాదించిన, ఉత్తమ నుంచి వచ్చిన మనందరి మిత్రుడు చెన్నారావు గారు ఇవాళ టౌన్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం మా అందరికీ సంతోషం. అలాగే మా సోదరుడు వాళ్ళ నాన్న కూడా కుటుంబ నేపథ్యం ఉంది. ఆయన ఓటు పుట్టిన దగ్గర నుంచే తెలుగుదేశం, చాలా కమిట్మెంట్గా ఉండే నాయకుడు ఆయన. ఆయన ఇప్పుడు లేకపోయినా మరి ఆయన వారసత్వంగా మనకి టౌను మైనార్టీ సెల్ ప్రెసిడెంట్గా కావడం మనందరికీ సంతోషం. చెన్నారావు గారికి గురించి చెప్పడం అంటే మనం అందరం చూస్తున్నాం ఆయన పనితనం. తప్పనిసరిగా అందరికంటే కూడా మంచి పేరు.